ప్రభునందు ప్రియమైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగును గాక. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయం కొరకు దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఈ దినాలు చాలా బిజీగా ఉంటారు కదండి అందరూ, పిండి వంటలు చేసుకునే విషయంలో, ఇంటిని డెకరేట్ చేసుకునే విషయంలో, క్రొత్త వస్త్రాలను సిద్ధపరచుకునే విషయంలో. ఎందుకంటే పండగ అంటే మనందరికీ చాలా సంతోషం, చాలా చాలా సంతోషం. కానీ ఈ దినాల్లో చాలామంది పండగకు కారణమైన క్రీస్తుని ప్రక్కన పెట్టేస్తూ ఉన్నారు. పండగకు ఇచ్చే ఆ ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత కంటే ఈ పండగ చేసుకోవడానికి కారణమైన ప్రభువును ప్రక్కన పెట్టేస్తూ ఉన్నారు. అదే చాలా విచారకరమైన విషయం. కానీ మన జీవితంలో, మన బ్రతుకులో, మన మాటలో, చూపులో మాదిరి లేకుండా, మార్పు లేకుండా మనం బాహ్యంగా కనిపించే ఎంత హడావిడి పండగ రూపంలో చేసినప్పటికీ దాన్ని బట్టి చూసే ప్రజలకు సంతోషం కలగవచ్చు, లేకపోతే బాహ్యంగా తాత్కాలికంగా మనకు సంతోషం కలగవచ్చు. కానీ మనలను బట్టి దేవునికి అస్సలు సంతోషం కలగదు. అలాంటి పండగ చేసుకున్నా ఒకటే, చేసుకోకపోయినా ఒకటే కదండి. కనుక ఈరోజు నేను మాట్లాడాలని అనుకుంటున్న అంశానికి ఒక పేరు పెట్టాలనుకుంటున్నాను, కాచుకొనుట. అంటే కాచుకోవడం అంటే మనందరికీ తెలుసు. జనరల్గా ఆ విషయాన్ని, ఆ మాటను మనం ఎప్పుడు వాడతామంటే బర్రెలు కాయడానికి వాడుతూ ఉంటాం, పశువులను కాయడానికి వాడుతూ ఉంటాం, పొలాన్ని కంచె వేయడ వేసి కాపాడుతూ ఉంటాం. అంటే కాపాడడానికి ఉద్దేశం ఏంటంటే అవి పారిపోతాయి, అవి వెళ్ళిపోతాయి, అవి తప్పిపోతాయి కనుక వాటిని కాపాడాలి. పశువులకు కంచె వేయాలి, గొర్రెలకు లేకపోతే మేకలకు ఆ ఫెన్సింగ్, ఒక కాంపౌండ్ ఏర్పాటు చేస్తూ ఉంటాం. అంటే అవి తప్పిపోవడానికి అవకాశం ఉంటుంది గనుక వాటిని చాలా భద్రంగా కాయడానికి మనం ఇష్టపడుతూ ఉంటాం, కాయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ కాయడం కాయడం అనే ఈ పదం కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వాడినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తాం. ఏంటి ఆ విషయాలు అని కొన్ని మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం ఒకటవ వచనాన్ని మనం గమనించినప్పుడు, దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. చూచుకొనుము, కాచుకొనుము, ఈ రెండు ఒకే అర్థంలోనికి వస్తాయి. జాగ్రత్తగా కాచుకోవడం లేకపోతే జాగ్రత్తగా చూసుకోవడం. దేన్ని మనం కాచుకోవాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుందంటే ప్రవర్తన కాచుకోవాలి. ఇదేంటండి ఇప్పటివరకు ఈ పదం బర్రెలకు, గొర్రెలకు, పశువులకే అనుకున్నాం, మనకు కూడా అన్వయిస్తా ఉన్నాడు దేవుడు అని మనం గమనిస్తే నిజమే. ఈ మనస్సు కూడా లేకపోతే ఈ ప్రవర్తన కాచుకోకపోతే అది మనతో ఉండదండి, మన దగ్గర ఉండదండి, అది స్థిరంగా ఉండదు. ఎంత భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోతుందో అది మనందరికీ తెలుసు.
ముఖ్యంగా ఈ ప్రవర్తనలో అంటే ప్రవర్తన అంటే మనందరికీ తెలుసు కదా, కన్ను, చెవి, మాట, క్రియలు, మనస్సు, ఆలోచన, ఇవన్నీ కలిపి మనం ప్రవర్తన అని పిలుస్తూ ఉంటాం. గనక ఈ ప్రవర్తనను మనం కాచుకోకపోతే గనక మన జీవితం ఎంత అధ్వానంగా ఉంటుందంటే, ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉంటుందంటే, ఎందుకంటే సమాజంలో మన తోటి వారిని ఎంతోమందిని మనం గమనిస్తూ ఉన్నాం. నోరు బాగలేక, లేకపోతే వారి విధానాలు బాగాలేక, వారి ఆలోచన పద్ధతి బాగాలేక మరి చాలా దయనీయమైన పరిస్థితికి ప్రజలందరి చేత దూషించబడుతూ, ప్రజలందరి చేత చేత్కరించబడుతూ, విలువ లేకుండా సమాజంలో బ్రతుకుతూ ఉన్నారు. గనుక మనం మన జీవితాలు కాపాడుకోవాలి అని, కాచుకోవాలి అని మన ప్రవర్తన పరిశుద్ధాత్ముడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఇంతకుముందే చెప్పినట్లుగా ప్రవర్తన అంటే మన అవయవాలు చేసే ప్రతి పనిని, వాటన్నిటినీ కలిపి ప్రవర్తన అని మనం పిలుస్తూ ఉంటాం. మొదటిగా మనం కాచుకోవాల్సిన విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం, ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసు విడిచిపోకుండా కాచుకొని ఉండుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ కాచుకోమని చెప్పిన ప్రత్యేకమైన విషయం ఏంటంటే మనసు, స్థిర మనస్సు. ఎందుకంటే ఈ మనస్సు మామూలుది కాదండి, మనందరికీ తెలుసు. ప్రపంచంలో అతి వేగంగా ఏదైనా ప్రయాణం చేసేది ఉంది అంటే అది మరి టెక్నాలజీ మారుతున్న దినాల్లో వాహనాలు కనిపెడతా ఉన్నారు. మేము కొంతకాలం అరకులో పరిచర్య చేసాం, విశాఖ ఏజెన్సీలో. వైజాగ్ నుండి విశాఖపట్నం నుంచి అరకుకి బయలుదేరి వెళ్ళడానికి దాదాపు నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ఆ విస్తీర్ణం, అంటే ఆ దూరం బయలుదేరి వెళ్ళడానికి పూర్వకాలంలో బస్సులు ప్రారంభంగా వేసిన దినాల్లో పన్నెండు గంటలు పట్టేదంటండి. ఆ పన్నెండు గంటలు మధ్యాహ్నం భోజనం పెట్టుకుని సిద్ధం చేసుకుని వెళ్ళేవాళ్ళట పన్నెండు గంటలు. తర్వాత అది పది గంటలకు వచ్చింది. అది తర్వాత ఆరు గంటలు, ఏడు గంటలు, ఇలా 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 తగ్గుతూ తగ్గుతూ వచ్చేసి ఇప్పుడు మూడు గంటల్లో దాదాపుగా వెళ్ళిపోవచ్చు. రోడ్లలాగా మరి వసతి చేయబడిన వాహనాలకి పెరుగుతున్న టెక్నాలజీ స్పీడ్ అదంతా అలా డిజైన్ చేయబడింది. ఇంకా మనం కొన్ని చూస్తే బుల్లెట్ ట్రైన్స్ మనం గమనిస్తున్నాం. అదే అసలు సెకండ్స్లో అది మనకు కనిపించకుండా మాయమైపోతూ ఉంది. నిమిషంలో ఎన్నో వందల కిలోమీటర్ల దూరం గంటలో వెళ్ళిపోగలిగిన ఆ ట్రైన్ కలిగిన మరి ట్రైన్స్ని తయారు చేస్తున్నారు ఈ టెక్నాలజీని బట్టి. మరి ఎంత టెక్నాలజీ పెరిగి ఎంత స్పీడ్ వెళ్ళే వాహనాలు కనుగొనబడినప్పటికీ మనస్సు కంటే స్పీడ్గా ఏది వెళ్ళదని వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరించాల్సిందే. ఎందుకంటే ఇక్కడున్న మనం, ఇప్పుడు నేను అరకు వెళ్ళిపోయాను, లేదంటే ఇంకో చోటకి, ఇంకో దేశానికి, ఇంకొక రాష్ట్రానికి, అవసరమైతే ఇంకొక గెలాక్సీ కూడా వెళ్ళిపోగలిగిన సామర్థ్యాన్ని దేవుడు ఆ స్పీడ్ మనసుకి ఇచ్చాడు. గనక ఎంత స్పీడ్ వెళ్ళిపోయి మనసుని కంట్రోల్ చేయడం, కాచుకోవడం ఏ మనిషిని తరం కాదు. అందుకే ఎస్పెషల్లీ మీ మనస్సును కాచుకొనుడి అంటున్నాడు అనమాట. గనుక మన జీవితాల్లో మనస్సును అదుపులో పెట్టుకోకపోతే గనక చాలా అనర్థాలకు గురైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. దేవుడు మనస్సును అదుపులో పెట్టుకోవడానికి సహాయం చేస్తాడు. అది మన వల్ల కాకపోయినప్పటికీ దేవా మీరు నాకు సహాయం చేయండి అని మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని సహాయాన్ని అర్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మనసును కంట్రోల్ చేసుకోవడానికి దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. ఈ మనస్సు ఎప్పుడు మన మాట వినకుండా పోతుంది అంటే మిగిలిన అవయవాలను మనం కంట్రోల్ చేసుకోవడం తెలియనప్పుడు ఈ మనసు కూడా మన మాట వినదు. గనక మనసు మన కంట్రోల్లో, మన ఆధీనంలో ఉండాలి అంటే బాహ్యంగా మనకు కనిపిస్తున్న, అంటే అంతరంగంగా మనకు కనిపించని మనస్సు స్థిరంగా ఉండాలంటే, మన కంట్రోల్లో మన ఆధీనంలో ఉండాలంటే బయటికి కనిపించే బాహ్యమైన అవయవాలను కూడా మనం అదుపులో పెట్టుకోవడం, బైబిల్ భాషలో కాచుకోవడం అని వ్రాయబడి ఉంది. గనక మనం దేనిని కాచుకోవాలి అని మొదటగా మనం చూస్తే కన్నుని కాచుకోవాలండి. చాలా ప్రమాదం కదా, చాలా ప్రమాదం, చాలా చాలా ప్రమాదం. బైబిల్ గ్రంథంలో దావీదు అని ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతడు రాజు. యుద్ధ సమయంలో యుద్ధ సమాచారాన్ని తెలుసుకోవాల్సిన దావీదు ఏమవుతుందో అని ఆందోళన చెందుతూ, లేక ఆ సమాచారం కోసం ఎదురు చూడవలసిన దావీదు మిద్దె మీద తిరుగుతున్నప్పుడు ఒక దృశ్యాన్ని చూస్తాడు. ఒక స్త్రీ స్నానం చేస్తున్నప్పుడు అంతటితో ఊరుకోలేదు, మరలా కిందకి దిగి వచ్చిన తర్వాత ఆ కన్ను ఏదైతే చూచిందో దాన్ని తలపోసుకుంటూ తన హృదయంలో దాన్ని పెంచి పోషించినప్పుడు అది కోరికగా పుట్టి పాపాన్ని చేయడానికి అతను ప్రేరేపించింది. దీనంతటికి కారణం కన్ను. మన కన్ను రోజులో చాలా విషయాలు చూస్తుంది, చాలా విషయాలు చూస్తుంది. చూసిన ప్రతీది మనకు కావాలి అని కోరుకోవడం ఎంత మూర్ఖత్వమో. కానీ దేవుడు అలా ఉండడానికి మనల్ని పిలవలేదు. ఆశా నిగ్రహము అనే ఒక వరం ఉంది బైబిల్ గ్రంథంలో. అంటే ఆశను నిగ్రహించుకోవడం కూడా అది ఒక వరం. ఆ వరం కలిగిన మనుష్యుడు ధన్యుడండి, ఖచ్చితంగా చెప్పగలను నేను. ఎందుకంటే ఆశకు మితి లేకపోతే, హద్దు లేకపోతే అది ఎంత తీవ్రమైన పరిస్థితికి దారితీస్తుందో మీకు మాకు మనందరికీ తెలుసు. చూసినది ప్రతీదీ కావాలి అని కోరుకుంటే తద్వారా మనిషి జీవితంలో వాల్యూస్ ఉండవు. కానీ దేవుడు ప్రతిదానికి ఒక లిమిట్స్ పెట్టాడు. ఏ వ్యక్తి ఏది ఎంతవరకు అనుభవించాలి, ఎంతవరకు పొందుకోవాలి అనే విషయాల గురించి స్పష్టంగా బైబిల్లో వ్రాయబడి ఉంది. కన్ను గురించి ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదా, మనం గమనించినప్పుడు మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటి మయమై ఉండును. ఎంత విచారకరం. ఒకవేళ కన్నుని అదుపులో పెట్టుకోకపోవడం మీకు చేత కాకపోతే ఈ కన్ను ద్వారా దేహమంతా చీకటి మయమైపోద్దంట.
అంటే దేహానికి కన్నుని దేవుడు వెలుగుగా ఉంచాడండి. ఆ వెలుగును సరిగా సక్రమంగా మీరు ఉపయోగించకపోతే దేహమే కాదు మన జీవితం అంతా చీకటిమయమైపోద్ది. ఈ దినాల్లో యవనస్తులు రంగుల వలయమైన ప్రపంచాన్ని చూసి వాంఛించి దానిని అనుభవించాలని కోరిక కలిగి అప్పులైపోయి, లేకపోతే తల్లిదండ్రులను వేధిస్తూ మరి ఎన్ని విషయాలకు పాల్పడుతూ చివరి వారి జీవితాన్ని మరి చీకటిమయం చేసేసుకుంటున్నారు. ఎవరు వెలిగించలేని చీకటిలోనికి, అంధకారంలోనికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక మన జీవితాల్లో మన జీవితాల్లో మన ప్రవర్తనను కాచుకునే విషయంలో మొదటిగా మన కన్నుని కాచుకోవడం మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో, అందుకే దేవుని వాక్యంలో ఒక మాట వ్రాయబడింది కదా, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని తీసేయమని చెప్తూ ఉన్నాడు. రెండు కళ్ళు కలిగి నరకానికి వెళ్ళడం కంటే ఒక కన్ను అభ్యంతరపరచబడిన కన్ను పీకేగా మిగిలిన ఒక కన్నుతో గ్రుడ్డివాడవై పరలోకం వెళ్ళడం ఎంత ఉత్తమం కదా. జ్ఞానులు చేసే పని అదే. మనకంటే పూర్వీకులు మునీశ్వరులుగా పిలువబడుతున్న వారు అనేకులు తమ దేహాన్ని బాధపరుచుకుంటూ చలిలో కూర్చుంటూ చన్నీళ్ళు స్నానం చేస్తూ కుటుంబానికి సుఖాలకు దూరంగా వెళ్ళి ఒక ఒక స్థలంలో, ఒక ప్రత్యేకమైన స్థలంలో తిండి తినకుండా అలాగ దైవ తపస్సులో ఉండడానికి కారణం ఏంటో తెలుసా? వీరి దేహంలో ఈ కన్ను అభ్యంతరపరుస్తూ ఉంది, వాళ్ళ ఆలోచనలు వాళ్ళని అభ్యంతరపరుస్తూ ఉన్నాయి, వాళ్ళ మాట వారిని అభ్యంతరపరుస్తూ ఉంది. గనక సమాజానికి దూరంగా వెళ్ళిపోతే బాగుండని ఒక ఆలోచన కలిగి వారు ప్రత్యేకించబడ్డారు తప్ప అక్కడ కూడా వారి మనసు వారిని డిస్టర్బ్ చేసే ప్రమాదం ఉంది అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. కానీ మనం అదుపు చేసుకోవాల్సింది మన కన్నుని కాచుకోవాల్సినప్పుడు, అది మందిలో ఉన్నప్పటికీ, ఒంటరిగా ఉన్నప్పుడు, ఎక్కడున్నప్పటికీ మన కన్నుని మనం కాచుకోవడం నేర్చుకుంటే ఖచ్చితంగా మన దేహం, మన జీవితం వెలుగుమయమై ఉంటుంది. రెండవదిగా మనం కాచుకోవాల్సిన విషయం నాలుక. దీని గురించి బైబిల్ గ్రంథంలో పలు చోట్ల చాలా సువివరంగా సుదీర్ఘంగా వ్రాయబడింది. దాంట్లో ఒకటి లేక రెండు వచనాలు మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం దగ్గర నుంచి పదో వచనం వరకు మనం చదివినప్పుడు ఒక వచనాన్ని చదువుతాను. అలాగననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును కదా. నాలుక గురించి చాలా సవివరంగా అక్కడ వ్రాయబడింది. ఆ పది వచనాలు మీరు చదవలసిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. చిన్న అగ్గిపుల్ల చాలు గీసి అడవిలో పడేస్తే ఎవ్వరూ ఆర్పలేనంత చిచ్చు అగ్ని అడవిలో తయారవుతుందండి. అలాగే ఈ నాలుక చాలా చిన్నదే కానీ బైబిల్ భలే చెప్పింది కదా, బహుగా అదిరిపడుతుందట. అమ్మ బాబోయ్, అదే అంటారు కదా, కంప మీద బట్టేసి తీసుకోవడం చాలా ఈజీ అట, కానీ నోరు బహుగా అదిరిపడే వాళ్ళు ఉన్నారే నాలుకతో, వాళ్ళ ముందు మనం మాట్లాడలేమండి. కొంతమంది చాలా సమర్థులే, చాలా విషయాల్లో సమర్థులే, కానీ కొంతమందిని చూసినప్పుడు భయపడుతూ ఉంటారు. ఏంటండి వాళ్ళకంటే మీకు చదువు ఎక్కువ, వాళ్ళకంటే మీకు డబ్బులు ఎక్కువ, వాళ్ళకంటే మీకు చాలా సంపన్న స్థితిలో ఉన్నారు, వాళ్ళకంటే మీకు పలుకుబడి ఎక్కువ, వాళ్ళకంటే మీరు అన్ని విధాలా బెటర్గా ఉన్నారు, అయినా వాళ్ళకెందుకు భయపడతారంటే వాళ్ళకి కాదండి, వాళ్ళ నోటికి భయపడుతున్నానండి అంటారు కదండి. ఎన్నిసార్లు ఈ మాట మనం విన్నాం కదా. అంటే అదిరిపడుతూ ఉంటారనమాట. అమ్మ బాబోయ్, దాన్ని తట్టుకోవడం మన వల్ల కానే కాదు. కానీ ఒక చిన్న నావ, I mean పెద్ద నావ ఒక చిన్న చుక్కానికి ఎలా కంట్రోల్ చేయబడుతుందో, లేకపోతే ఇంకా చాలా చాలా సంఘటనలు అక్కడ వ్రాయబడిన ఉదాహరణలు. కానీ చిన్న నాలుకను మాత్రం ఏ మనుష్యుడు కూడా దాన్ని అదుపు చేయలేకపోతున్నాడండి. కానీ మన జీవితాల్లో దాన్ని కాచుకోవడం మనం నేర్చుకుంటే ఖచ్చితంగా దేవుని దీవెనలతో పాటు మనుషుల ఆశీస్సులు కూడా మనం సొంతం చేసుకుంటాం. అలాంటి జీవితం మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదుపు చేసుకోలేకుండా కన్నును కానీ, మన మో నోటి మాటనే కానీ, మన హృదయ తలంపులను కానీ, ఆలోచనలు కానీ మనం అదుపు చేసుకోవడం నేర్చుకోకపోతే గనక మన జీవితంలో చాలా దౌర్భాగ్యులంగా, దౌర్భాగ్యమైన స్థితికి మనం వెళ్ళిపోతాం. దేవునికి అవమానాన్ని తెచ్చే బిడ్డలుగా ఉంటాం. సమాజానికి చెడు చేసే, చేటు చేసే వారంగా మనం మిగిలిపోతాం. ఇతరులకు సంతోషానికి బదులు దుఃఖాన్ని కలిగించే వారిగా ఉంటాం. ఈ దినాల్లో కుటుంబంలో అలాంటి పరిస్థితులే చోటు చేసుకుంటున్నాయి. భార్య భర్త భర్త వినడు భార్య మాట, అలాగే భర్త మాట భార్యకు భార్య వినదు, తల్లిదండ్రుల మాట పిల్లలు వినరు, పిల్లల మాట పెద్దలు వినరు, పెద్దలైన వృద్ధులైన వారిని గౌరవించరు. నమస్కారం చేసే సంస్కారం ఈ దినాల్లో చాలామందికి తక్కువైపోయింది. Hi, bye, hello, bro, sis, ఈ చిత్రమైన భాషలు కదండి. అది ఏదో పెదాల మీద నుండి వచ్చేస్తూ ఉంటాయి ఆ భాషలు, ఆ భావాలు. కానీ గౌరవించడం తక్కువైపోతూ ఉంది. పెద్దల నుంచి వచ్చినప్పుడు నమస్తే అని చెప్పడం ఎంత సాంప్రదాయంగా, ఎంత గౌరవనీయంగా ఉంటుంది కదండి. అదే నోటిని కాచుకోవడం, మంచి మాటలు. అందుకే దేవుని వాక్యాలను మీ మాట ఉప్పు వేసినట్లుగా రుచిగా ఉండాలి అని చెప్తున్నాడు. మనం ఇతరులను మందలించినప్పుడు, పలకరించినప్పుడు మన మాట ఉప్పు వేసినట్లుగా ఉండాలి. వాళ్ళకి ఇంకా కొన్ని క్షణాలు వీరి మాట వింటే బాగుండు అనిపించాలి తప్ప తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయకూడదు. ఎదురొస్తుంటే పారిపోవడానికి ప్రయత్నాలు చేయకూడదు. కారణం ఏంటంటే నీ నాలుక అదిరిపడుతుంది, సందర్భానుసారంగా మాట్లాడట్లేదు, ఇష్టం వచ్చినట్టుగా తోలనాడుతూ ఉంది, నిన్ను గురించిన డంబాలు పలుకుతూ ఉంది, అదే సరిపోతూ ఉంది. గనక దేవుని జనమా, దేవుని బిడలరా, దేవుడు మనలను మన హృదయాలను కాచుకోమని చెప్తున్నాడు. ఎందుకంటే కట్టు లేకపోతే జనులు, దేవుని వాక్యం లేకపోతే, ధర్మశాస్త్రం లేకపోతే, నియమ నిబంధన లేకపోతే ప్రజలు కట్టు లేకుండా విచ్చలవిడిగా బ్రతుకుతారని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. బర్రెను కూడా అంతే కదండి. ఆ కట్టుకొయ్యకేసి, ఆ గొంజకేసి, ఆ కర్రకేసి కట్టేయకపోతే అది తెల్లవారేసరికి ఎక్కడుంటుందో ఎవరికీ తెలియదు.
కొన్ని బర్రెలుంటాయి, నడిచేటప్పుడు పొలం వెళ్ళేటప్పుడు కూడా అవి అద్దు అదుపు ఉండదు. అందుకే వాటికి ఒక గుదిబండలాగా తాడు కట్టి ఒక లావు కర్ర వేస్తూ ఉంటారు. అది కాళ్ళకు తగులుతూ ఉంటాయి, అటు ఇటు అటు ఇటు నడుస్తూ ఉంటుంది. పాపం పరిగెత్తడానికి తప్పించుకోవడానికి వీలు లేకుండా ఉంటుంది. నిజమే, మన జీవితాల్లో దేవుడు అలా మనల్ని రోబోట్స్ లాగా చేసి ఒక గుదిబండ కట్టేసి లేకపోతే ఇంకేదో పనిష్ చేసి కంట్రోల్ చేయాలని దేవుడు ఇష్టపడట్లేదండి. మనకు ఒక స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలిగిన మనస్సాక్షిని దేవుడు ఇచ్చాడు. స్వతంత్రంగా ఆలోచించగలిగిన కృపను దేవుడు ఇచ్చాడు, అంటే సామర్థ్యాన్ని ఇచ్చాడు. గనుక నోటిని, మన చూపును, మన ఆలోచనలను, మన మాటను, మన మనస్సును కంట్రోల్ చేసుకున్నప్పుడు, స్వాధీనపరుచుకున్నప్పుడు, మితంగా ఉంచుకున్నప్పుడు, సహృదయాల కోసం, మంచి విషయాల కోసం, మంచి పనుల కొరకు, మంచి ఆలోచనలు కలిగి కొనసాగుతున్నప్పుడు మనం సమాజానికి ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉంటాం, దేవునికి మహిమ తెచ్చే వ్యక్తులుగా ఉంటాం. దేవుడు నీ నుండి నా నుండి అదే కోరుకుంటున్నాడు. మన జీవితాల్లో నువ్వు రక్షించబడిన మొదలుకొని ఎన్ని క్రిస్మస్లు గడిచిపోయాయండి, కానీ బ్రతుకులో మార్పు ఉందా? మనస్సుని అదుపు చేసుకోగలుగుతున్నావా? చూపుని, మాటను, తలంపులను, హృదయాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతున్నావా? లేదు లేదు కదా. సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి, క్రిస్మస్లు వెళ్ళిపోతా ఉన్నాయి. కానీ దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి రక్తాన్ని కార్చి తిరిగి లేచి సజీవుడైంది దేనికో తెలుసా? మన మనస్సులు మార్చాలని, మన డ్రెస్సులు మార్చడానికి కాదు, మన వేషాలు, మన భాషలు, మన హెయిర్ స్టైలు, మన లైఫ్ స్టైల్ మార్చడానికి కాదు, కానీ మన బ్రతుకులు, మన హృదయాన్ని మార్చడానికి దేవుడు ఆ పరమును విడిచి బాలుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన యొక్క జన్మదినం గురించి ఎన్ని పాటలు ఉన్నాయో. కొంతమంది సింపతితో పాడుతూ ఉంటారు, కొంతమంది చాలా విచారంగా పాడుతూ ఉంటారు. అయ్యో పసిబాలుడుగా పసిపాకలో ఆ తొట్టిలో గడ్డిలో దోమల్లో పశువుల మధ్యలో ఉన్నావు అని చెప్పేసి. ఆయన ఎందుకు అలా రా రావాల్సి వచ్చింది అంటే నీ కొరకు నా కొరకే. ఒకవేళ ఆయన అలా దిగి రాకపోయినట్లయితే కనుక ఈ మానవాళికి రక్షణ లేదండి, విమోచన లేదు, పాపము నుండి శాపము నుంచి విడుదల లేదు, ఆ పరలోకానికి మార్గం లేదు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చాడు పశువుల పాకలో. మరలా రెండోసారి రాబోతున్నాడు. అప్పుడు మరలా పశువుల పాకలో దిక్కులేని ఆ జన్మను పొందడానికి రావట్లేదండి. ఎవరైతే ఆయనను అంగీకరించి హృదయంలో చేర్చుకుని కేవలం వేషభాషలు మాత్రమే కాదు కానీ ఆ మనస్సును మార్చుకుని బుద్ధులను మార్చుకుని బ్రతుకుతారో, ఆయన కొరకు జీవిస్తారో సాక్షులుగా, వారిని ఆయనతో కూడా నిత్యం యుగ యుగాలు నివాసం చేయడానికి తీసుకుని వెళ్ళడానికే రెండోసారి రాబోతున్నాడు. జాగ్రత్త.
ఒకవేళ మరలా క్రిస్మస్లు జరుపుకుంటూ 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 పసిబాలుడుగా బొమ్మలాగా ఇంకా పాకలు వేస్తూ, జన్మదిన వేడుకలు గొర్రెల మధ్యలో, జ్ఞానుల మధ్యలో స్కిట్లు వేస్తూ ఇలాగే నీ ఆత్మీయ జీవితాన్ని గడిపిస్తున్నవేమో జాగ్రత్త. రెండవసారి వస్తున్న యేసుక్రీస్తుని ఆయన తీర్పరిగా, జడ్జిగా వస్తున్న, లేకపోతే నీ క్రియలకు ప్రతిఫలం ఇవ్వడానికి, జీతం ఇవ్వడానికి వస్తున్న ఆ తీర్పరిగా ఒకవేళ ఆయన గుర్తించకపోతే ఈ వేడుకలు, సంబరాలు, ఈ సెలబ్రేషన్స్ మధ్యలోనే ఇలాగే మబ్బి పడిపోతూ ముందుకు వెళితే కనుక ఖచ్చితంగా స్వర్గాన్ని, పరలోకాన్ని మిస్ అయిపోతాం. దయచేసి మన బ్రతుకును మార్చుకుంటూ, హృదయంలో మార్పు కలిగి దేవుడు మనకిచ్చిన ఈ అవయవాలను స్వాధీనపరుచుకుంటూ, వాటి వా అవి కలిగించే కోరికలను కంట్రోల్ చేసుకుంటూ మితంగా బ్రతుకుతూ ఏది అవసరమో, ఏది అత్యవసరమో వాటిని మాత్రమే మనం పొందుకోవడానికి ఇష్టపడుతూ, ఇతరులకు సహాయకారులుగా ఉంటూ, దేవునికి సాక్షులుగా ఉంటూ, ఆయన జన్మము యొక్క ఉద్దేశాన్ని అనేకులకు తెలియచేస్తూ దేవుని కొరకు సాక్షులమై బ్రతుకుదాం. అదే దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి ఆశపడుతున్నారు కదా. బ్రతుకులో మార్పు లేకుండా ఎన్ని సెలబ్రేషన్స్ చేసుకున్నా కూడా దాన్ని బట్టి దేవునికి ఎలాంటి సంతోషం కలగదు. ఒకవేళ నీకు స్వల్పంగా తాత్కాలికంగా కొద్ది సంతోషం కలగొచ్చేమో కానీ అది శాశ్వతంగా ఉండదు. దేవుని వాక్యంలో చెప్తున్నట్లుగా ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన వార్త. ఆ మహా సంతోషకరమైన వార్త క్రిస్మస్ రోజుకే పరిమితం అయిపోదు. ఆ మహా సంతోషం, ఆ శాశ్వతమైన సంతోషం ఎప్పటికీ మీ బ్రతుకులో, మన బ్రతుకులో ఉండాలంటే ఖచ్చితంగా ఆయన ఉద్దేశించినట్లుగా కేవలం వేషాలు మార్చుకోవడమే కాదు కానీ మన బ్రతుకుని, మన మనస్సుని, మన బుద్ధులు, మన ఆలోచనలు, మాట, చూపు విధానాలు మార్పు కలిగిన వారమై సమాజానికి ప్రయోజనకరమైన వ్యక్తులుగా, దేవునికి మహిమకరమైన వ్యక్తులుగా, సమాజానికి ప్రయోజనకరమైన మేలుకరమైన వ్యక్తులుగా, దేవునికి మహిమ తెచ్చే పిల్లలముగా ఉందుముగాక. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ దయచేయాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.